నమస్తే, ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనము పాలమూరు జిల్లా మిడ్జిల్ మండలం మిడ్జిల్ పట్టణం మిడ్జిల్ గ్రామంలోనే ఉన్నాము. శ్రీవాణి సాంస్కృతిక సంస్థచే నిర్వహించబడుతున్న శిక్షణ తరగతులలో కూర్చొని ఉన్నాము. మనం మాస్టర్ గారిని ఇప్పటికీ అనేక ప్రశ్నలు వేసాము. మరికొన్ని ఈ సంగీతానికి సంబంధించిన ప్రశ్నలను అడిగి సమాధానం రాబట్టిన ప్రయత్నం చేద్దాము. ముందుగా ఒక్క సంస్థ గురించి మరొక సందేహం కూడా తెలుసుకొని అందులోకి వెళ్ళే ప్రయత్నం చేస్తారు. ఈ శ్రీవాణి సాంస్కృతిక సంస్థకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా మీరు మీకు సాధనంత వరకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు కదా. ఏ సంస్థ నడవాలన్నా ఏది చేయాలన్నా ఆర్థిక పరమైన నిధులు చాలా కీలకం. తక్కువ తక్కువ మనం ఎంత కడుపు చంపుకొని పని చేయాలన్నా కొంచెం అవసరం ఉంటుంది. ఈ సంస్థకు మీరు నిధులు ఎలా సేకరిస్తున్నారు, ఏ విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు?
నిరంతరం ఈ సంస్థ నడవడానికి ముఖ్యంగా మా సంస్థ సభ్యులే అక్కడక్కడ భజన చేసినప్పుడు ఆ భజన నిర్వాహకుల చేత ఇచ్చేటటువంటి చిన్నపాటి డొనేషన్స్ తోటి ఆ, వాయిద్యాలు సమకూర్చుకోవడం ఇవంతా చేస్తున్నాం. దానికి తోడు మా సంస్థ రాష్ట్ర అధ్యక్ష అధ్యక్షులు బండారి రమేష్ గారు నెలకి ప్రతి నెల ఇన్స్టిట్యూట్కి రెంట్ కడతా ఉంటారు. షాద్నగర్లో మా రెంట్ వారే చూసుకుంటారు.
ఆ దానికి సంబంధించిన రెంట్ వారే చూసుకుంటారు.
మిగతా ఖర్చులన్నీ కూడా మేము ఈ భజనల ద్వారా వచ్చేటటువంటి ద్రవ్యంతో దాన్ని సమకూరుస్తాం.
అంటే మీరు డబ్బులు పంచుకోరా? ఇలా నేను నీకు రెండు వేలు నాకు వెయ్యి అని చెప్పి అట్లేం అలా ఒకవేళ ఇప్పుడు నేను ఉన్నాను అనుకో భజనలో, అయ్యో నాకు వంద రెండు వందలు ఇయ్యకపాయ మెల్లగా వాచి వంచు డబ్బులు అలాంటివి ఏం జరగదా?
అట్లే అట్లేం ఉండదు, అట్లే
అందరూ ఆ విధంగానే చేయాలనుకున్న సంకల్పం ఉన్న వాళ్ళ
అట్లేం ఉండదు, అట్లేం ఉండదు. స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు ఉచితంగానే భజనకు వస్తారు. ఏమన్నా మావి ఆ, కార్లు అలాంటిది ఏమన్నా ఉంటే గిట్ల దానికి డీజిల్ పెట్రోల్ అది సమకూరుస్తూ ఉంటాం.
చిన్న చిన్న ఖర్చులు, రవాణా ఖర్చులు. అంటే ఇప్పుడు ఎక్కడైనా భజనలు, దుర్గమాత విగ్రహాలు, వినాయక విగ్రహాలు పెట్టుకుంటాం మేము. మాకు భజన చేసే వాళ్ళు ఎవరు లేరు అందుబాటులో.
ఉమ్, ఉమ్.
మిమ్మల్ని సంప్రదిస్తే మీకు మేము ఏ విధంగా ఏమన్నా చిన్న చిన్న ఏమైనా ఖర్చులు భరించాలా ఏంటి చిన్నగా చెప్తే కదా మాకు కూడా తెలిసేది.
అవును. అయితే ఈ నవరాత్రుల వరకు మాత్రం వినాయక చవితి మరియు ఆ, దేవి నవరాత్రుల నవరాత్రులు మాత్రము నిర్వాహకులు వి- వివిధ పెద్ద మనుషుల దగ్గర మిగతా అందరి దగ్గర డబ్బులు సేకరించి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
అవును,
అంటే డీజేలని అవని ఇవని చాలా ఖర్చు పెడుతుంటారు, వేల వేల రూపాయలు ఖర్చు పెడుతుంటారు.
విపరీతమైన దుర్వినియోగం అవుతుంది. అవును,
ఈ క్రమంలో మేము ఆలోచన చేసిందంటే వాళ్ళు ఎలాగో డబ్బులు ఖర్చు పెడతారు కదా, మనం దాన్ని ఎక్కువ డబ్బులు డిమాండ్ చేసి తీసుకొని దాన్ని ఒక ఆర్కెస్ట్రా పద్ధతిలో, ఇప్పుడు భజనే కానీ ఒక ఆర్కెస్ట్రా లెవెల్లో చేస్తారు.
అంటే వాళ్ళకి ఇంకా వినసొంపుగా అన్ని వాయిద్యాలు సమకూర్చుకోవడం
ఆ, ఇప్పుడు సౌండ్ సిస్టమ్ అదంతా కూడా మేమే సమకూర్చున్నాం. ఆ, చాలా మంది దాతలు, ఒకరు స్పీకరు, ఒకరు యాంప్లిఫైయర్, ఒకరు మిక్సరు, మైకులు అట్లా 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 జమ చేసుకుని దాదాపు ఒక మూడు లక్షల రూపాయల సౌండ్ సిస్టమ్ మా దగ్గర ఉంటుంది. ఆర్కెస్ట్రా సౌండ్ సిస్టమ్ ఉంటుంది. ఆ సౌండ్ సిస్టమ్ అంతా
అంటే మీ మీ సమానం మేము ఇచ్చే పైసలు సరిపోవు
సరిపోవు కానీ మేము తీసుకొని అంటే అంత ఎక్స్పోజ్ ఉండాలి కదా.
అవును, ఉండాలి, అవి చాలా ఉంటుంది.
భజన అంటే చిన్న చూపు ఉంటుంది గ్రామాలలో, ఏ భజన అంటే ఏదో అనుకుంటారు. కానీ మా భజన విన్న వాళ్ళు వండర్ అవుతారు, అరే ఇంత చాలా భజన కూడా ఇట్లా చేస్తారా అనే పద్ధతిలో చేసి వాళ్ళ దగ్గర ద్రవ్యం తీసుకొని ఈ ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఈ తబలలు కానీ స్పీకర్స్ కానీ అవి ఎక్కువ ఖర్చు పెట్టేసి దాన్ని అప్డేట్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట.
అవును.
అట్లా
ఎంతవరకు రావచ్చు సభ్యులు? పది మంది ఎంతవరకు ఉంటారు మీ సంస్థ?
భజనకి యావరేజ్గా ఇరవై నుంచి పదహారు మంది పోతుంటారు.
నేను మరొక విషయం మర్చిపోయిన మాటలు పడి, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు కార్యక్రమాలు విస్తరిస్తూ ఉన్నారు.
ఉమ్.
కన్న మాస్టర్ ఇక్కడ కూర్చొని నేర్పుతూ ఉన్నాడు.
ఉమ్.
మరొకరు రంగారెడ్డి, ఇప్పుడు నల్లగొండ జిల్లా ఉంది, ఎవరైనా మాకు భజన నేర్పాలి అంటే మీరు ఎలా, మీరైతే వెళ్ళలేరు, అంతా మీరు వెళ్ళలేరు, అక్కడికి ఎవరైనా పంపించాలంటే ఎలా పరిస్థితి?
అవును, అవును.
ఏమైనా ఆర్డర్ తయారు చేసి ఉన్నారా అట్లా పంపించడానికి ఆలోచిస్తున్నారా? అలా
అదే యాక్చువల్గా ఈ మంచి క్వశ్చన్ అడిగిండ్రు. అసలు సంస్థ మేము భజన విస్తరించాలి, బస్ భజన విస్తరించాలనే మోటోతో తిరుగుతున్నాం, భజన చేస్తున్నాము, వస్తున్నాం.
అవును,
వాళ్ళు ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు మమ్మల్ని మమ్మల్ని చూసి ఉత్సాహపడి భజన చేస్తున్నారు. కానీ వాళ్ళకి తబలలు రావు, హార్మోనియం రావు.
చాలా మందికి రావు.
ఒకరు నెల రెండు నెలలు చేస్తారు, మళ్ళీ ఆపేస్తున్నారు అనమాట.
ఓకే, అవును, అలా జరుగుతుంది.
ఈ క్రమంలోనే ఇందాక నేను చెప్పాను కదా, కీర్తిశేషులు మా ప్రేమానందాచార్య గురువు గారు ప్రేరేపించారు అనమాట దీనికి, తిరగాలి నేర్పితేనే ఇది అవుతుంది అనే ఉద్దేశంతో.
తిరగాలని
అలా ప్రస్తుతానికి నేనైతే ఇప్పుడు నేను అంతకుముందు మేము ఈ కృష్ణానది ఒడ్డు నుంచి ఇక్కడ హైదరాబాద్ దాకా మధ్యలో ఎక్కడ కూడా సంపూర్ణంగా భజనకు సంబంధించినటువంటి సబ్జెక్టు నేర్పేవాళ్ళు లేరు.
లేదు. అవును,
అంటే మన తాత వయసులో ఉన్నవాళ్ళు, మన తండ్రుల వయసులో ఉన్నవాళ్ళు ఏదో కొద్ది గొప్ప వాళ్ళకు వచ్చినటువంటి పరిజ్ఞానంతో వాళ్ళు నేర్పుకుంటూ లేకుంటే చేసుకుంటూ వస్తూ ఉన్నారు. కానీ పని కట్టుకొని భజన నిర్మాణం కోసం పనిచేసిన వాళ్ళు లేరు. దానికోసం నేను నా లైఫ్ టైంని కేటాయించి ప్రస్తుతం పూర్తి సమయం దీనికే కేటాయించి ఉన్నాను నేను.
ఎంత కేటాయించే మిగతా గ్రామాలకు చేయగా నల్ల ఇప్పుడు నల్లగొండ ఉంది.
అదే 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 చెప్తున్నాను.
నా శంషాబాద్ మొన్న అడిగారు ఒకరు, నల్లగొండకి వెళ్ళి నాకు ఫోన్ చేసి సంవత్సరం అవుతుంది మన గురువులు పడ్డారు అడగనట్టు.
ఉమ్. ఉమ్.
ఇవాళ ఒక అబ్బాయి కూడా నెల రెండు నెలల నుంచి నాకు భజన నేర్చుకోవాలి ఉంది అంటే మొన్న టార్చర్ పెడితే నేను సంప్రదించాల్సి వచ్చింది.
అదే.
ఇలా నాకు చాలా మంది కూడా ఫోన్ చేస్తున్నారు. ఇప్పుడు నల్లగొండలో ఒక అతను నేర్పాలని అనుకుంటున్నారు, అక్కడ మీరు ఏమైనా పంపించగలుగుతారా, మీరే వెళ్తారా, ఏంటి దాని విశేషం?
అయితే ఇది పరిస్థితి ఏమవుతుందంటే, నేను ఇప్పుడు అదే దూర ప్రాంతాల నుంచి రావాల్సి వస్తుంది, వాళ్ళు అక్కడే ఉండి నేర్పించాల్సి వస్తుంది.
అవును,
ఉదాహరణకి కర్నూలు జిల్లా ప్రాంతంలో, అనంతపూర్ జిల్లా ప్రాంతంలో కొందరు ఉన్నారు. కొందరంటే ఉదాహరణకి కొంకల ప్రసాద్ గారని, తర్వాత గిరి గారని, ఇట్లా కొందరు ఉన్నారనమాట. ఇప్పుడు పులివెందుల సైడ్ అటు పోతే భాష అని ఉన్నారు. వీళ్ళంతా మహామేధావులు, మంచి తబలిస్టులు అనమాట. వీళ్ళందరూ కూడా మంచి హార్మోనిస్టులు. అయితే రఘు గారు అని ఒక అతను ఉన్నారు. చాలా మంది ఉంటారు. కానీ వాళ్ళు దూర ప్రాంతాలకు రావాలి చేయాలంటే కాదు, హైదరాబాద్లో కూడా ఉంటారు.
అంటే మనంత రిస్క్ తీసుకోలేరు కదా,
కానీ ఈ నేర్చుకునేటటువంటి వాళ్ళ తలనొప్పి ఎలా ఉంటుందంటే, ఇది వారం రోజులు, ఆరు నెలలు, సంవత్సరంలో, సంవత్సరంన్నరలో వచ్చేది కాదు. దీర్ఘకాలం దాంట్లో నిమగ్నమయ్యి నేరుస్తూ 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 ఉంటే ఆ దాని యొక్క పరిజ్ఞానం అనేది వస్తూ ఉంటుంది. అది దీర్ఘంగా నేర్చుకోవాలి.
దీర్ఘంగా నేర్చుకోవాలి.
సుదీర్ఘంగా నేర్చుకోవాలంటే వాళ్ళకి జీవనోపాధి కావాలి. ఇప్పుడు ఒక ఒక ప్రోగ్రామ్కి ఒక మాస్టర్ ఒక ప్రోగ్రామ్కి వెళ్ళిందంటే నాలుగైదు వేలు డబ్బులు వాళ్ళకి ఛార్జ్ ఇస్తారు అనమాట.
అవును,
ఇప్పుడు ఒక ఊర్లో వచ్చి బ్లాక్ అయింది అనుకోండి, తన జీవనం ఎలా జరుగుతుంది?
అంత తెచ్చుకోలేరు కదా వీళ్ళు, అంత తెచ్చుకోలేరు.
ఇప్పుడు ఇచ్చుకోలేరు. మా అంటే పదివేలు పదిహేను వేలు అంతకంటే ఎక్కువ ఇచ్చుకోలేరు.
అవి కూడా ఇవి దానికి ఎన్నో కష్టాలు పడాలి.
ఆ, కష్టం. అది కూడా నాలుగైదు నెలలు నేర్చుకుంటారు, వాయిపోయి డబ్బులు ఎక్కువవుతారని వదిలేస్తారు.
మొత్తం ఎక్కువైపోయింది. అవును,
అంటే ఆ నాలుగైదు నెలలలో పాపం వాళ్ళు ఏమి నేర్చుకోలేరు. ఆయనకైతే దాదాపు డెబ్బై ఎనభై వేలు వెళ్ళిపోయింది ఈ మాస్టర్.
ఆ పాటికి ఇక నవ్వుతాయి.
ఆ, అంటే అంత ప్రాబ్లం అవుతుంది అనమాట. దానికి గానే ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే, నేనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొత్తం ఇప్పుడు దాదాపు ఒక పన్నెండు పదమూడు కేంద్రాలు నేను నిర్వహిస్తున్నాను. ఒక రోజు నేను ఆ, ఒక రోజు నాలుగైదు క్లాసులు నేను అటెండ్ అవుతాను.
ప్రస్తుతం అవి నడుస్తూనే ఉన్నాయి.
నాలుగైదు క్లాసులు అటెండ్ అవుతాను. ఇప్పుడు ఇక్కడ మనం మిర్చిలో ఉన్నామా, దీనికంటే ముందు ఐతోలో చెప్పొచ్చిన అనమాట, హై స్కూల్. అక్కడ సంఘ మన నేను ఒక్కనే ఉంటా.
అంటే మీతో పాటు ఎవరు తీసుకెళ్ళారా శిష్యులు కానీ?
ఇంకా ఇంతకుముందు ఒక అబ్బాయి ఉండేవాడు ఎంబడి, అతను తబలా శిష్యుడు, పవన్ అని ఉండేవాడు, డ్రైవింగ్ చేసేవాడు. ఇంకా ఇప్పుడు నేను ఒక్కనే తిరుగుతున్నాను, అతను రాలేక.
ఇంకా వారి సమయం కూడా వీలు కదండి, కష్టం కదా.
ఆ, అట్లా. అయితే ఇప్పుడు ఐతోలు మరియు అప్పన్నపల్లి గ్రామాల్లో రెండు గ్రామాల్లో విద్యార్థులు చిన్నపిల్లలు. అక్కడ సినిమా డైరెక్టర్ నాగార్జున గారి సొంత ఊరు ఐతోలు అనమాట. దాన్ని బేస్ చేసుకుని వారే నాకు నెలసరి జీతం ఇచ్చి వాళ్ళకి శిక్షణ ఇప్పిస్తున్నారు. దాదాపు సంవత్సరం అయిపోతున్నారు.
వారు మీ మీ ఖర్చు లేదు, వాళ్ళు భరిస్తున్నారు.
ఆ, ఆ, వాళ్ళు భరిస్తారు. నెల నెల వాళ్ళు నాకు శాలరీ ఇస్తారు. నేను ఆ స్కూల్ దగ్గరికి, తర్వాత ఆ, అప్పనపల్లిలో అనాథాశ్రమం ఉంటుంది, అక్కడ శిక్షణ ఇస్తున్నా. అవి రెండు. తర్వాత ఇక్కడ మిర్జీలు, జడ్చర్ల, ఆ, పాలమూరు, నవపేట, అక్కడ నుంచి షాద్నగర్, తర్వాత తిరుమలాపూర్ రాజపూర్ మండలం, అక్కడ నుంచి నాగర్గూడ, ఆ, తర్వాత పెద్ద షాపూర్. అక్కడ పెద్ద షాపూర్ గ్రామంలో ఒక ఆయన చెక్కల ఎల్లయ్య గారని మాజీ ఎంపీపీ మహానుభావుడు, ఆయన అతనే సొంతంగా శాలరీ ఇచ్చి అక్కడ శిక్షణ ఇప్పిస్తున్నాడు పిల్లలకు, పెద్దలకు. దాని తర్వాత చేవెళ్ళ, ఆ చేవెళ్ళలో కూడా చిన్నపిల్లలకు పెద్దవాళ్ళకి రెండు క్లాసులు ఉంటాయి అక్కడ.
మీకు సమయం ఎక్కడ ఉంటుంది ఇవన్నీ తిరగడానికి? సమయమే లేదు కదా ఇక.
ఇంకా డేట్ మారింది తెలియనే తెలియదు, ఇక పోతా ఉన్నాం అంతే.
చూడండి, మరి నేను అందుకే ఎందరో మహానుభావులు ఎందుకన్నానంటే, ఎంత ఈ కష్టాన్ని డబ్బులతో కొనలేము, ప్రేమతో పంచితే మాత్రం. ఎందుకంటే మేము కూడా అక్కడ పలచ పలచ తిరిగి ఇంత ఇంత ఇబ్బంది పడుతున్నాం, వీళ్ళు పూర్తి స్థాయిలో తిరుగుతున్నారు కనుక మరి మహానుభావులు ఎక్కడో అక్కడ ఉండి కొన్ని భజన కోసం తిప్పలు పడుతూ ఉన్నారు. మరి మనము చాలా చక్కటి విషయాలు మనతో షేర్ చేసుకున్నారు. ఇవన్నీ వాస్తవానికి చెప్పినంత ఈజీ కావు. వాస్తవానికి వాళ్ళ శిష్యులు కూడా ఈ పాటికి అనుభవం అనుభవం అయి ఉంటుంది కనుకనే వాళ్ళు కూడా ఏమాత్రం విడవకుండా ఇంకా వచ్చి నేర్చుకుంటున్నారు. ఇది చెప్పినంత ఈజీ అసలే కాదు. ఎంతో నిరంతరము కుటుంబీకులకు దూరం అవుతూ కుటుంబాలకు సమయం ఇవ్వకపోతే చూస్తే ఆయన నేర్పుతున్నారు పోతున్న చాలామంది అంటూ ఉంటారు పుణ్యాన్ని నేర్పుతుండా అని. అది పుణ్యానికి కాదు, పుణ్యమైన కార్యక్రమం ఇది. మరి అదేవిధంగా నేను కొంతమందికి ఒక విజ్ఞప్తి చేస్తూ మిగతా అంశంలోకి వెళ్దాం. చాలామంది డీజేల కాడ డెబ్బై వేలు, నేను లైవ్లో చూశాను, డెబ్బై వేలు ఖర్చు పెట్టారు. ప్రజెంట్ నేను చూస్తూ ఉన్నాను. మళ్ళీ ఈ సంవత్సరం ఎనభై వేల క్రితం డీజే ఖర్చు డెబ్బై వేలు. కాగితాలు చెప్పి ఊదడానికి ఒక మిషన్ తెచ్చారు ఈ మధ్య ఒక దగ్గర. ఊదడానికి దానికి ఇరవై వేలు అట.
అది స్టేజ్ మీద బ్రహ్మాండంగా మనం ప్రకటించడం. నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా, లక్షలు ఖర్చు పెట్టి విగ్రహాలు కొనుక్కొచ్చి వృధా చేయకండి. వినాయక విగ్రహాల కాడ చాలా మంది తిడుతూ ఉంటారు, తిట్టినా పర్వాలేదు. ఇలాంటి సంస్థలకు సరే వీళ్ళకు కూడా ఏమి చేయకండి. ధర్మం ఈ రోజు నేను ఒక వాట్సాప్లో ఒకటి చూసా, బహుశా మీరు కూడా చూసుంటారు. మా ఊళ్ళో ఐదు లక్షలు జమ అయినాయి, ఈ డబ్బులు మేము హనుమాన్ దేవాలయానికి ఇవ్వాలనుకుంటున్నామని ఒక మిత్రుడు చాలా గొప్ప వ్యక్తి అన్నాడు. హనుమాన్ దేవాలయానికి ఇస్తే ఒక లక్ష రెండు లక్షలు ఇవ్వండి. ధర్మం కోసం కూడు గుడ్డ కుటుంబాలు విడిచిపెట్టి ఎన్నో సంస్థలు పనిచేస్తున్నాయి. ఒక్క పదివేలు వాళ్ళకి కలిసి ఇచ్చిరనుకో, మనం ఎలాగో చేయలేము. మనకు భార్య పిల్లలు ఉంటారు, మనకు రకరకాల రాజకీయ ఒత్తిళ్ళు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, మనం పేపర్ వర్క్ కూడా చేయలేము. ఎక్కడ ఇక్కడని ఈ సంస్థకి ఇవ్వమని, ఎందుకంటే దానికోసం వీళ్ళకి ఇవ్వమని నేను చెప్పట్లే. మీకు నచ్చిన సంస్థ యూట్యూబ్లో ప్రతిరోజు ధర్మం కోసం నరక యాతన పడుతున్నారు, వాళ్ళు అనేక కేసులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక ఐదు వేలు మేము డొనేషన్ చేస్తున్నాం మా ఊరు వినాయకుడి నుంచి, మా ఊరు దుర్గమాత నుంచి, వాళ్ళకి ఇవ్వండి. దేవాలయాలు ఒక రూపాయి వేయకండి. వీరికి ఇప్పుడు చెప్పారు ఐతోలు కాడ నాగార్జున అనే అతను సొంతంగా జీతం ఇచ్చి, ఇంకే ఊర్లండి అప్పన పేరు వాళ్ళ వాళ్ళ చెట్లు డబ్బులు ఎవరికి ఊరికి కాయవండి.
అప్పన్న.
ధర్మం అంటే ప్రేమ ఉన్న వాళ్ళు ఈ పని చేస్తారు. దయచేసి చేతులెత్తి నమస్కరిస్తున్నాను, మీరు దేవాలయంగా డబ్బులు వేయకండి, ఉచితంగా అన్నదానాలు అవసరం లేని అన్నదానాలు కూడా చేయకండి. మీకు ఏమైనా సంస్థలు, ఏ సంస్థ అయినా అంత నిజాయితీగా పనిచేస్తుంది ఏడుకొండలని నన్ను ప్రశ్నించే వాళ్ళు ఉంటారు. మీకు అంత కావాలంటే నన్ను సంప్రదించండి, నేను స్వయంగా మీతో పాటు వచ్చి ఆ సంస్థలకు ఇప్పించే ప్రయత్నం చేస్తాను. ఎంతోమంది అనేక కేసులు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. దయచేసి ఎక్కడ పడతారు ఈ డీజేలకు వీళ్ళు చెప్తున్నారు, వీళ్ళు వస్తారు మీ దగ్గరికి, మీరు ఇచ్చే ఖర్చులు ఒక తబలా సరిపోవు, స్వచ్ఛందంగా ఖర్చు ఖర్చు పెట్టుకొని వస్తూ ఉంటారు. రావడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, ఉపయోగించడానికి మనం సిద్ధంగా ఉండాలి. దయచేసి విజ్ఞప్తి చేస్తున్న డీజేలకు దూరం పెట్టండి. డీజేలు పెట్టి అష్ట శనీశ్వరుడు మనం తెచ్చుకుంటున్నాము. మనం ఇంకా మిగతా అంశంలోకి వెళ్తాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.